Hello అండి, నమస్తే, welcome to our channel. ఇవాళ మనం panna jewellers pje ఎక్స్క్లూజివ్లో ఉన్నాను. ఆల్రెడీ మీరు తంబు చూసే ఓపెన్ చేశారు అని నాకు తెలుసు. సో ఎక్కువ మంది రీసెంట్గా మన పన్నా జ్యువెలర్స్కి సంబంధించి డైలీ వేర్ బ్యాంగిల్స్ పెట్టినప్పుడు ఎక్కువ మంది రిక్వెస్టెడ్గా నాకు పెట్టిన విషయం ఏంటంటే, బంగారం అంత కాస్ట్ ఉంటే నువ్వు బ్యాంగిల్స్ కొనమంటే ఎలా సంతోషి అన్నారు. నేనైతే బెస్ట్ ఆఫర్ తోటే మీకు నేను వీడియో ప్రజెంట్ చేశానండి. సరే, మీలాంటి వాళ్ళ కోసమే ఇప్పుడు వరలక్ష్మి వ్రతం కావచ్చు, లేదా శ్రావణ మాసం కావచ్చు, వస్తున్న శుభకార్యాల మాసం కావచ్చు, ఎవరికైనా జస్ట్ ఒక five grams, three grams, two grams, ఎక్కువ ఆరు గ్రాములు దాటకుండా మంచి నెక్లెస్లు ఏమన్నా చూపించు సంతోషి అని చెప్పి అడిగారు. అందుకని మీతో పాటు నేను కూడా అలాగే ఆలోచిస్తానండి. ఒక కాసు కొనుక్కునే బదులు ఒక గ్రామ్ తోటి మనకి ఏదన్నా నెక్లెస్ వచ్చేస్తే బాగుండు కదా అనేటి మెంటాలిటీలోనే నేను కూడా ఆలోచిస్తూ ఉంటాను. అందుకే మీకు ఒక బెస్ట్ ఆఫర్తో మ్యాక్సిమం ఫైవ్ గ్రామ్స్ దాటకుండా బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది ఇవాళ మీకు చూపించబోతున్నాను అనమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, అన్నీ కూడా మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం మీకు ఆరు గ్రాములు దాటవండి. సో అలా ఎవరైనా చుడిదర్స్ మీదకైనా, మీ డ్రెస్సెస్ మీదకైనా, లెహంగాస్ మీదకైనా, డైలీ వేర్ పర్పస్లో అయినా, అకేషనల్లీ అయినా, సింపుల్ వేర్ ఇష్టపడే వాళ్ళకి ఈ కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ప్రజెంట్ అయితే ఆగస్టు ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు కూడా మన panna jewellers pje ఎక్స్క్లూజివ్లో ప్రతి గ్రామ్ మీద సెవెంటీ నైన్ రూపీస్ తగ్గింపిస్తున్నారు. అలాగే పనిలో పనిగా చెప్తున్నాను, ఒకవేళ వచ్చిన తర్వాత బ్యాంగిల్స్ ఎవరైనా ప్లాన్ చేసుకుంటే మాత్రం హ్యాపీగా బ్యాంగిల్స్ కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే జనరల్లీ బ్యాంగిల్స్ మీద మనం వేస్టేజ్ చూస్తే సిక్స్టీన్, ఎయిటీన్, ట్వంటీ వరకు కూడా ఉంటుంది అకార్డింగ్ టు డిజైన్ అనమాట. అలాంటిది flat twelve percent discount. So హ్యాపీగా మీరు బ్యాంగిల్స్ కొనాలి అనుకున్నా ఆగస్ట్ ఫస్ట్ నుంచి ఫిఫ్టీన్త్ లోపల ప్లాన్ చేసేసుకోవచ్చు. సో మంత్ మొత్తం అయితే ప్రతి గ్రామ్ మీద సెవెంటీ నైన్ రూపీస్ లెస్ అయిపోతుంది. రండి, మీకు light weight collection two three four five గ్రామ్స్లోనే beautiful collection చూపించేస్తాను, చూసేద్దాం.
Gold కాస్ట్ ఎంత ఎక్కువ ఉందో అందరికీ తెలుసు కదండి. అందుకే panna jewellers pje exclusive అనేది మామూలుగానే light weight జ్యువెలరీకి పెట్టింది పేరు. ఇక్కడ బీడ్స్ కలెక్షన్తో gold jewellery అనేది మన ఇండియాలోనే బిగ్గెస్ట్ షోరూమ్ అనమాట. ప్రీషియస్ బీడ్స్తో అందిస్తున్నటువంటి ఏకైక షోరూమ్. సో అందులోనూ ఇప్పుడు gold కాస్ట్ ఎక్కువ ఉండటం వల్ల ఈ ఆగస్ట్ మంత్ మొత్తం కూడా ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు ఎవరైనా చిన్న చిన్న బంగారం కల తీర్చుకోవాలి అనుకున్నా కూడా ప్రతి గ్రామ్ మీద డెబ్బై తొమ్మిది రూపాయలు తగ్గిస్తూ వీళ్ళు శ్రావణం ఆఫర్స్ కింద పెట్టడం జరిగింది. ఒకవేళ బ్యాంగిల్స్ ప్లానింగే గనక ఉంటే గనక ఇంట్లో తీసుకోవాలి పెళ్లి కోసమైనా లేకపోతే పిల్లల కోసమైనా అనే ప్లాన్ ఉంటే మీకు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు కూడా బ్యాంగిల్స్ మీద వేస్టేజ్ వాళ్ళు ఎంతైతే డిసైడ్ చేస్తారో దాని మీద ఫ్లాట్ ట్వెల్వ్ పర్సెంట్ అనేది ఆఫర్ నడుస్తుంది. అండ్ ఈ వీడియోలో చాలా light weight jewellery చూపిస్తున్నానండి. సో వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి.
ఇవన్నీ మాక్సిమం కూడా స్టోన్స్ అండ్ బీడ్స్తో ఇంక్లూడ్ అయి ఉంటాయండి. ఎందుకంటే light weight అనగానే అవి వచ్చినప్పుడు మాత్రమే మనకి డ్రెస్ మీద అయినా, ఆఫీస్ పర్పస్లో అయినా, అఫీషియల్ మీటింగ్స్కైనా చాలా బాగుంటుంది. ఫస్ట్ ఫస్ట్ టైం మీకు ఫోర్ గ్రామ్స్లో బ్యూటిఫుల్ నవరత్నంతో ఉండేటువంటి నెక్లెస్ చూపిస్తున్నాను. సింపుల్ చోకర్ లాగా వస్తుంది, నెక్కి వచ్చేస్తుంది చూడండి. ఇవన్నీ కూడా సెమీ ప్రీషియస్. కావాలి అనుకుంటే నవరత్నంలో ఇంత సింపుల్గా నెక్కి వేసుకోవడానికి మీరు ప్రీషియస్లో కూడా కస్టమైజ్ అయితే చేయించుకోవచ్చు. మనకైతే పన్నా జ్యువెలర్స్లో ప్రతిదీ కూడా కస్టమైజేషన్ ఫెసిలిటీ ఉంటుందండి. హ్యాపీగా మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. అలాగే షోరూమ్ మీ అందరికీ తెలుసు కదా, సికింద్రాబాద్లో ప్యారడైజ్కి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో ఉంటుంది. వీడియో కాల్ త్రూ కూడా షాపింగ్ చేసుకొని ఫిక్స్ చేసేసుకొని వచ్చి వస్తువు తీసుకెళ్తాము అనుకున్నా మీకు షోరూమ్ అడ్రస్ కావచ్చు, వాట్సాప్ నెంబర్ కావచ్చు, ఎవ్రీథింగ్ వెబ్ లింక్ కావచ్చు, డిస్క్రిప్షన్లో ఉంటాయి, చెక్ చేసేయండి. ఫస్ట్ కామెంట్లో కూడా పిన్ చేస్తాను. సో చూసారుగా, నవరత్నంతో వస్తుందన్నమాట. కేవలం ఫోర్ అంటే ఫోర్ గ్రామ్స్ అండి. ఎంత సింపుల్గా బ్యూటిఫుల్గా ఉందో చూడండి. మరొక నెక్ పీస్ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఎవ్రీథింగ్ ఇంక్లూడెడ్ ఉంటాయండి. చెప్పాను కదా మీకు సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ ఈ గ్రామ్స్లోనే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మనకి నైన్ గ్రామ్స్. నైన్ గ్రామ్స్లో ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో చూడండి. సింపుల్గా అనమాట, సీజెట్స్తో పర్ల్స్తో వచ్చేసి చిన్న పద్మం వచ్చి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇదిగో ఇలా చిన్న చిన్న పర్ల్స్తో వచ్చేస్తుంది. ఈ డిజైన్ అంతా కూడా నెక్కు చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. నేను మీకు ఒకసారి పెట్టుకొని కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే కలెక్షన్ అంతా చూసేసిన తర్వాత మీకు నేను ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తాను. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ చూడండి. మంచి గ్రీన్ అండ్ రెడ్ కలర్ సీజెట్తో వచ్చేసిందండి. ఇది మనకి సెవెన్ గ్రామ్స్లోనే వస్తుంది. అసలు చూడ్డానికి కనీసం అంటే తులం అన్నా ఉంటుందేమో అన్నట్టుగా ఉందన్నమాట. దీని మీద gold కావచ్చు, చిన్న చిన్న ముద్దుగా పర్ల్స్ ఇచ్చారు. ఇదంతా సీజెట్ కావచ్చు. ఈ డిజైనింగ్ చూడండి, మనకి చోకర్ లుక్ వచ్చేస్తుంది అనమాట. నెక్కి పిల్లలకు పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది. పిల్లలు ఎక్కడైనా పడేస్తారేమో అనే భయం లేదు. అండ్ వాళ్ళకి సింపుల్గా ఉంటే ముద్దుగా ఉంటారు కదా. సో సెవెన్ గ్రామ్స్లో మీకు ఆ నెక్ పీస్ వచ్చేస్తుంది. అలాగే ఇంకొకటి వచ్చేసి సెవెన్ గ్రామ్స్లోనే మరొక బ్యూటిఫుల్ సీజెడ్తో వచ్చినటువంటి నెక్ పీస్ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు అందరూ కూడా నీట్గా ఇలా సీజెడ్స్, పర్ల్స్, బీడ్స్ ఇంక్లూడెడే తీసుకుంటున్నారండి. అందుకే మీకోసం నేను light weight లో చూపిస్తున్నాను. panna jewellers అంటేనే light weight కి పెట్టింది పేరు. కేవలం సెవెన్ గ్రామ్స్లో ఈ నెక్ పీస్ వచ్చేస్తుంది. ఇది చూడండి అసలు ఎంత ఎక్సలెంట్గా ఉందంటే మాటల్లో చెప్పలేనండి. సెవెన్ గ్రామ్స్ అంట, ఎంత బ్యూటిఫుల్గా ఉందండి అసలు ఈ క్యార్వింగ్ కానీ. నాకైతే చూడగానే భలే నచ్చింది. బాగా ఫెయిర్ ఉన్న వాళ్ళైనా, సింపుల్సిటీ ఇష్టపడే వాళ్ళైనా చూడండి, అకేషనల్లీ వేసుకోవడానికి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్టోన్స్ కూడా చాలా లిమిటెడ్గా ఇచ్చారు. అది కూడా గడబిడగా లేకుండా ఓన్లీ మనకి రెడ్ కలర్ సీజెడ్ మాత్రమే ప్రిఫర్ చేశారు. సెవెన్ గ్రామ్స్లో వచ్చిందండి ఈ డిజైన్ చూడండి, అసలు అర్థమైపోతుంది ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
సిక్స్ గ్రామ్స్లో ఎంత బాగుందో చూడండి. సింపుల్గా చాలామంది డిజైన్ ప్రిఫర్ చేస్తూ ఉంటారండి. ఇక్కడ కావాలంటే మీరు గ్రీన్ కలర్, రెడ్ కలర్ లేదా మీ శారీ డ్రెస్కి తగ్గట్టుగా మల్టీ కలర్లో కూడా మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు. బట్ దీని బ్యూటీ మాత్రం మనకి వైట్ కలర్ పర్ల్తోనే ఎన్హాన్స్ అవుతోంది అనడానికి ఇక్కడ చూడండి, వైట్ కలర్ సీజెడ్ ఇచ్చేసి కేవలం అంటే కేవలం సిక్స్ గ్రామ్స్లో వచ్చేస్తుంది బ్యూటిఫుల్ పీస్ అనేది. pje అనేది light weight జ్యువెలరీకి పెట్టింది పేరు. అందులోనూ మీరు ఇప్పుడు వచ్చి సిక్స్ గ్రామ్స్లో ఇలాంటి జ్యువెలరీ తీసుకున్నారంటే ప్రతి గ్రామ్ మీద సెవెంటీ నైన్ రూపీస్ లెస్ అంటే ఆగస్టు మొత్తం కూడా మనకి ఎంత బెనిఫిటో చూడండి. వావ్, నైన్ గ్రామ్స్లో అండి, ఎంత బాగుందో చూడండి. రైస్ పర్ల్స్తో వచ్చింది. ప్యూర్ ముత్యం అంటే ముత్యం అని మనం అప్పట్లో ప్రిఫర్ చేసేవాళ్ళం కదా ముత్యాల్ని, ఆ షేప్లో ఇచ్చారు. ప్రతి దానికి కూడా త్రీ త్రీ డ్రాప్స్ చొప్పున. అంటే దీనికి కూడా వైట్ కలర్ సీజెడ్కి రెడ్ కలర్ని మ్యాచ్అప్ చేశారు. ఎంత బాగుందో. ఏ శారీకైనా కూడా ఈజీగా ఇప్పుడు నాలాంటి ఇలాంటి సింపుల్ వేర్కి కూడా చక్కగా మీరు ఇది పెట్టుకొని ఏ అకేషన్కైనా వెళ్ళిపోవచ్చు అనమాట. చూడండి, నైన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది బ్యూటిఫుల్ పీస్ అనేది, చాలా బాగుంది. వాహ్, ఎంత బాగుంది ఇది. ఇలాంటివి అసలు వేటికి వేస్తారో అకేషన్ నాకు పెద్దగా గెస్ అనేది తెలియదు, కానీ ఎంత బాగుందండి అసలు చూడండి. చిన్న చిన్న పంకిన్ బీడ్స్తో డిజైన్ చేశారండి. ఇవేమన్నా రష్యన్ కోరల్స్ ఏమో అనిపిస్తుంది నాకు, అంతా బాగుంది అసలు. చైన్ వచ్చేసి ఎంత ఇది? సిక్స్ గ్రామ్సా? సిక్స్ గ్రామ్స్లో అండి. అసలు దీనికి ఇయర్ రింగ్స్ కూడా ఉంటాయండి పన్నా జ్యువెలర్స్లో. ఇయర్ రింగ్స్ చూసినప్పుడల్లా అనుకుంటాను అబ్బా తీసుకుంటే బాగుంది ఇలాంటి light weight అని, కానీ కొనేదే gold చాలా రేర్ కదా, మళ్ళీ ఆలోచన వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. మీలో ఎవరైనా సింపుల్గా ఇష్టపడాలి వెస్ట్రన్ వేర్ మీదకైనా చుడిదార్స్ మీదకైనా అనుకుంటే బెస్ట్ ఆప్షన్ అండి. gold కూడా ఎంత వచ్చిందో చూసారా, మొత్తం పంకిన్ బీడ్స్ వచ్చేసి gold చాలా ఎక్కువ ఉంది ఇందులో, కేవలం సిక్స్ గ్రామ్స్. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మళ్ళీ సిక్స్ గ్రామ్స్లోనే మరొక బ్యూటిఫుల్ కలెక్షన్. నాకు తెలిసి ఈ వీడియో చాలా మందికి పండగండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, గ్రీన్ కలర్ బీడ్ తోటి బ్యూటిఫుల్గా వచ్చేసింది. మీరు శారీస్కి మ్యాచింగ్ కూడా చేసుకోవచ్చు. జనరల్లీ gold అంటే రెండు మూడు అకేషన్స్కి నాలుగైదు రకాలు వేసుకు వెళ్ళాలి, ఒకే రకాన్ని వేసుకు వెళ్ళాలంటే చాలా విసుగెత్తిపోతూ ఉంటారు. అలాంటిది మనకి panna jewellers లాంటి షాప్స్లో ఇలా light weight లో జ్యువెలరీ వచ్చేస్తే ఎందుకు వేసుకొని చెప్పండి. బాబాబాబా, ఇన్నిసార్లు వస్తాను కానీ చూడనే చూడనండి ఇలాంటివి. వీళ్ళు షూట్ అప్పుడే తీస్తారండి బాబు ఇలాంటివన్నీ, ఎంత బాగుంటాయి తెలుసా అసలు. చూడండి ఫోర్ గ్రామ్స్లో వచ్చేస్తుంది, ఎంత బ్యూటిఫుల్గా ఉంది, చిన్న చిన్న డ్రాప్స్ తోటి. చూడండి వెస్ట్రన్ వేర్కి కూడా చాలా బాగుంటుందండి, పిల్లలకే కాదు మనకు కూడా. సింపుల్గా ఒక చుడిదార్ ఏదన్నా వేసుకొని టాప్ వేసుకొని మంచి నెక్ అప్పుడు ఇది తీస్తే, జనరల్లీ డిస్ప్లేలో చూస్తానండి ఇవన్నీ, నాకు పెద్దగా కనపడవు, షూట్ అప్పుడైతే బయటకు వస్తాయి, సూపర్ ఉంటాయి అనమాట. నేను అందుకే పన్నా జ్యువెలర్స్లో షూట్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తూ చేస్తానన్నమాట. ఇవి చూస్తేనే సగం కడుపు నిండిపోతూ ఉంటుంది. ఫోర్ గ్రామ్స్ అండి, నాలుగు గ్రాముల్లో ఇంత బ్యూటిఫుల్ అసలు. సరే ఇంకొక పీస్ చూసేద్దాం. ఇది ఎన్ని గ్రామ్స్?
Seven grams seven గ్రామ్స్లో అండి. చూడండి ఎంత బాగుందో, చిన్న చిన్న డ్రాప్స్ తోటి. డ్రాప్ కూడా చూడండి ఎంత డిఫరెంట్గా వచ్చారో అసలు, ఎంత బాగుందండి. బ్యూటిఫుల్గా చాలా చక్కగా వచ్చేసింది. ఇవేం కనపడవేమో అనుకోకండి, చక్కగా కనిపిస్తాయి. మనము వేసుకొని వెళ్ళామంటే సింపుల్ వేర్లో చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఎందుకంటే వీటిని మనకి పర్ల్స్ తోటో బీడ్ తోటో మ్యాచప్ చేశారు కాబట్టి. అండ్ మీకు తగినట్టుగా దీన్ని టూ లైన్స్ త్రీ లైన్స్ కింద కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు హ్యాపీగా. ఇది చూడండి ఎంత బాగుందో అసలు. Net weight five grams, five గ్రామ్స్లోనే వస్తుందండి బ్యూటిఫుల్ నెక్ పీస్. ఇందులో కొన్ని అయితే మాత్రం న్యూ అరైవల్స్ అనమాట. మనకి ఓన్లీ ఈ ఈ ప్రెజెంట్ నడుస్తున్న ఆఫర్ వైజ్ కావచ్చు, ఎవ్రీ మంత్ కొత్త కలెక్షన్ వస్తుంది కాబట్టి ఈ శ్రావణ మాసం కోసం వచ్చినటువంటి న్యూ కలెక్షన్ అనమాట పన్నా జ్యువెలర్స్లో మీకు ఇప్పుడు నేను చూపిస్తున్న light weight collection. ఎందుకంటే రెగ్యులర్గా మన వీడియోస్ ఫాలో అయ్యే చాలామందికి తెలుసు, నేను పన్నా జ్యువెలర్స్లో ఎప్పుడు వచ్చినా రిపీట్ కావు, ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ చూపిస్తాను అని. సో light weight లో పన్నా జ్యువెలర్స్లో వచ్చిన కొత్త కలెక్షన్ ఇది. ఫైవ్ గ్రామ్స్కే వచ్చేస్తుంది బ్యూటిఫుల్ నెక్ పీస్. చూడండి ఇది త్రీ గ్రామ్స్ అనమాట. కేవలం త్రీ గ్రామ్స్లో మీరు కావాలంటే దీన్ని కుందన్తో కూడా చేయించుకోవచ్చండి చక్కగా. ఎంత బాగుందో, సీజర్స్తో ఇచ్చారు. సింపుల్గా, చాలామందికి సింపుల్సిటీ అంటే ఇష్టం అండి. ఆఫీస్లో ఏదైనా చిన్న చిన్న అకేషన్స్ అయినప్పుడు, పార్టీస్ అయినప్పుడు, కిట్టి పార్టీ లాంటికి వెళ్ళినప్పుడు కొంచెం ప్రౌడ్గా రాయల్గా సింపుల్గా ఉంటే బాగుంది అనుకుంటారు. వేసుకున్నదే వేసుకుంటే చాలామందికి నచ్చదు. అలాంటి వాళ్ళకి బ్యూటిఫుల్ నెక్ పీస్ అసలు చూడండి ఎంత బాగుందో, చిన్న చిన్న డ్రాప్స్తో మొత్తం కేవలం అంటే కేవలం త్రీ గ్రామ్స్లో. అండ్ ఇందులోనే మళ్ళీ ఈ మంత్ అంతా కూడా సెవెంటీ నైన్ రూపీస్ ఇందులోనే లెస్ అంటే అర్థం చేసుకోండి ఎంత చక్కనైనటువంటి ఆఫర్ అనేది. అండ్ మరొక బ్యూటిఫుల్ పీస్ చూపిస్తున్నాను చూడండి, చాలా సింపుల్గా వచ్చేసింది. ఇది వచ్చేసి ఫైవ్ గ్రామ్స్లోనే వస్తుందండి మనకి, ఐదు గ్రాములు. సో ఈ బీడ్స్కి కూడా ఏం పెద్దగా పడదండి. మీలో చాలామంది అంటూ ఉంటారు బీడ్స్కే చాలా తినేస్తుంది, స్టోన్స్కే చాలా తినేస్తుంది అని చెప్పేసి. మహా అయితే నాకు తెలిసి ఒక ఫైవ్ టు టెన్ థౌజండ్ ఎక్కువ అవ్వచ్చేమో, ఒక గ్రామ్ కాస్ట్ ఎక్స్ట్రా పెట్టాలేమో వీటికి. కానీ చక్కగా బంగారంలో ఇన్ని వెరైటీ ఆఫ్ కలెక్షన్ అయితే మనం శారీకి ఒకటి డ్రెస్కి ఒకటి చొప్పున మాత్రం చేర్చి పెట్టుకోవచ్చు. అంటే బంగారంలో మనం పెద్ద పెద్దవి కొన్నప్పుడు ఒక జాగ్రత్త తీసుకుంటాం, చిన్న చిన్నవి అకేషనల్లీ వేసుకోవడానికి డిఫరెంట్ డిఫరెంట్గా ఇలా ప్రిఫర్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. అండ్ చూడండి మరొకటి ఫైవ్ గ్రామ్స్లోనే ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇందాక మనం రెడ్ అండ్ వైట్లో చూసాము, ఇప్పుడు రెడ్ అండ్ గ్రీన్లో అనమాట. చిన్న చిన్న పర్ల్స్ వచ్చేసి డ్రాప్స్ లాగా ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఇంకొంచెం ఒక తులం స్పెండ్ చేయగలము అనుకుంటే కనుక మంచి డిజైన్లో చూపిస్తున్నాను చూడండి. ఇది మీరు మంచి గాగ్రాస్ మీద అయినా, రిసెప్షన్ పర్పస్లో అయినా, ఏదైనా ఇప్పుడు నేను కట్టుకున్న లాంటి వర్క్ శారీస్ మీద ప్రిఫర్ చేసినా చాలా బాగుంటుందన్నమాట. చూడండి చిన్న చిన్న గులాబీలు అంటే రోజెస్ వచ్చి రోజ్ మధ్యలో మళ్ళీ చిన్న డ్రాప్ ఇచ్చారండి గోల్డ్లో. ఇదంతా కూడా మనకి మళ్ళీ చక్కని బీడ్ ఇచ్చి బీడ్ పైన ఫ్లవర్ మళ్ళీ gold ఇచ్చారు. మీరు బాగా కార్వింగ్ అబ్జర్వ్ చేయండి, ఎంత డీటెయిలింగ్ ఇచ్చారు, ఎంత బ్యూటిఫుల్గా ఉంది డిజైన్ అనేది. సో ఇది మనకి టెన్ గ్రామ్స్లో వస్తుంది. అంటే తులం స్పెండ్ చేస్తే కనుక బ్యూటిఫుల్ డిజైన్ వచ్చేస్తుంది. అండ్ ఈ రోజెస్ కావచ్చు, బీడ్స్ కావచ్చు, చక్కగా కస్టమైజేషన్ ఫెసిలిటీ కూడా ఉంది. Next one seven grams. Seven గ్రామ్స్లో వచ్చేస్తుందండి ఈ నెక్ పీస్ వచ్చేసి మీకు. ఇదంతా కూడా gold అండ్ సీజెడ్తో చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా గోల్డెన్ పర్ల్స్ తోటి చక్కగా చేసి చిన్నది పెండెంట్ అనేది ఇచ్చి చాలా బ్యూటిఫుల్ ట్రెడిషనల్ అండ్ మనకి వింటేజ్ లుక్ని తీసుకొచ్చారు దీనికి. కేవలం సెవెన్ గ్రామ్స్కి మనకి నెక్ పీస్ వచ్చేస్తుంది. వావ్, కాసులు వచ్చాయి కదండి, కాసులు వచ్చాయి, నవరత్నాలు వచ్చాయి. అండ్ gold కూడా కొంచెం ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి కాస్త థర్టీన్ గ్రామ్స్ వరకు స్పెండ్ చేస్తామనుకుంటే లైట్ వెయిట్లో ఈ బ్యూటిఫుల్ నెక్ పీస్ చాలా ట్రెడిషనల్గా చాలా నిండుగా ఉంటుందన్నమాట నెక్కి. ఎవరైనా ఇవి కావాలంటే ప్రీషియస్లో నవరత్నాలు మొత్తం కూడా ఒకే నెక్ పీస్లో రావాలి అనుకుంటే బెస్ట్ ఆప్షన్. కాసులు కూడా రావాలి, ట్రెడిషనల్గా ఉండాలి, డివోషనల్గా ఉండాలి, ఇన్ని ఆలోచించే వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్ అండి. ఇది కొత్తగా వచ్చినటువంటి కలెక్షన్ థర్టీన్ గ్రామ్స్ అనమాట. చూడొచ్చు మీరు, ఇదంతా కాసులు, ఇవన్నీ నవరత్నాలు వచ్చేసి పైన పర్ల్స్తో ఫినిష్ చేశారు. నెక్కి ఏంటంటే చాలా నిండుగా ఉంటుందన్నమాట ఇది వేసుకుంటే, ఎందుకంటే ఇక్కడ కూడా ఫినిషింగ్స్ దగ్గర కొంచెం ఎక్కువ హెవీగా వచ్చేలాగా డిజైన్ చేశారు. మనము స్టార్టింగ్లో చూసాం పెండెంట్ వచ్చే డిజైన్లో, ఇప్పుడు కింద డ్రాప్స్ ఇచ్చి మనకు ఒక చోకర్ లుక్ తీసుకొచ్చేసారనమాట నెక్కి. చూడండి, ఇది వచ్చేసి సెవెన్ గ్రామ్స్కే వస్తుందండి. ఈ డ్రాప్స్ చూడండి, కావాలంటే ముద్దుగా మనం ఇయర్ రింగ్స్ కూడా ఇలా కస్టమైజ్ చేసుకోవచ్చు, చిన్న చిన్నది చూడండి ఇలా అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూస్తున్నారా? ఇది మనకి సెవెన్ గ్రామ్స్కి వచ్చేస్తుంది. కొంచెం టూ స్టెప్స్ వస్తే బాగుండు అనేది ఇప్పుడు ట్రెండింగ్ కదా, టూ త్రీ స్టెప్స్ కింద అలా డిజైన్ చేసుకుంటూ ఉన్నారు, ఇష్టపడుతూ ఉన్నారు చాలామంది. అలాంటి వాళ్ళకి బ్యూటిఫుల్గా టూ స్టెప్స్ వచ్చినా కేవలం నైన్ గ్రామ్స్ అండి. నైన్ గ్రామ్స్కి ఈ టూ స్టెప్స్లో కింద ట్రెడిషనల్గా అమ్మవారు వచ్చేసి డ్రాప్స్ కూడా సీజెడ్తో వచ్చి ఇక్కడ ఫినిషింగ్ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారో చూస్తున్నారా? ఇలా సింపుల్గా హెవీ లుక్ వచ్చేలాగా ఇష్టపడే వాళ్ళకి నైన్ గ్రామ్స్లో ఈ light weight పీస్. నైన్ గ్రామ్స్కే మరొక బ్యూటిఫుల్ పీస్ చూపిస్తున్నాను చూడండి. కొంచెం మనకి ఇది వీ షేప్ వచ్చేస్తుందండి. ఎంత బాగుందో చూడండి అసలు. ఇదిగో చిన్న చిన్న gold బాల్స్ వచ్చాయండి. ఇదంతా కూడా గ్రీన్ కలర్ సీజెడ్ ఇచ్చారు. ఇటు ఇటు లక్ష్మీదేవి, ఇక్కడ డ్రాప్ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు. ఇదిగో చూడండి, నెక్కి మొత్తం gold ఎక్కువ వచ్చిందండి ఇందులో, కాబట్టి నైన్ గ్రామ్స్కి వస్తుందన్నమాట ఈ బ్యూటిఫుల్ పీస్. సో చూసారు కదా వీడియో, మీరందరూ అడిగారు అని లైట్ వెయిట్లో maximum six to seven grams దాటకుండా మీ అందరికీ బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది చూపించాను. మనకి ఆఫర్ అనేది ఆగస్ట్ థర్టీ ఫస్ట్ వరకు మాత్రమే ఉంటుందండి. ప్రతి గ్రామ్ మీద సెవెంటీ నైన్ రూపీస్ లెస్ అవ్వడం మాత్రమే కాదు, బ్యాంగిల్స్ ఎవరైనా తీసుకుంటే కనుక వేస్టేజ్ మీద flat twelve percent discount. So ఇది ఇవాళ వీడియో, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం. బాయ్.
మీరంతా అడుగుతున్నారు అనే చాలా light weight jewellery చూపించాను. మీ అందరికీ ఈ వీడియో యూస్ఫుల్ అయ్యే ఉంటుంది అండ్ నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ వీడియోలో బ్లాక్ బీడ్స్ డైలీ వేర్ ఆఫీస్కి కావచ్చు, లేదా నల్ల పూసల కల తీర్చుకోవాలి అనుకునే వాళ్ళ కోసం సేమ్ ఇలాగే చాలా light weight లో కొత్తగా వచ్చిందనమాట. ఓన్లీ ఈ శ్రావణ మాసం ఆఫర్స్ కోసం వచ్చినటువంటి బ్యూటిఫుల్ కలెక్షన్ పన్నా జ్యువెలర్స్లో ఆ వీడియోతో మీ అందరినీ మీట్ అవుతానండి. ఈ వీడియోలో కలెక్షన్ చూసారు కదా, ఎంత సూపర్బ్ ఉందో. దీనికి మించి బ్లాక్ బీడ్స్ కలెక్షన్ ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది ఆ వీడియో కూడా. సో తప్పకుండా నెక్స్ట్ వీడియో కూడా చూడండి. మొత్తం షాప్ డీటెయిల్స్ ఎవ్రీథింగ్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఉన్నాయి.